Dilsuknagar మీకు తెలుసు, Dilsuknagar సిరీస్ ఫ్యాక్టరీ ఉన్నప్పుడు నీళ్లు ఎట్లుండేదో, ఆ ప్రాంతం ఎట్లా దెబ్బతిన్నదో. మనం ఏది కావాలన్నా కోటికో హ్యాబిట్స్కో పోయేది కొనుక్కోవాలంటే, ఇవాళ అదే దిల్సుఖ్ నగర్లో విమానం కావాలన్నా కొనుక్కునే పరిస్థితులు వచ్చినాయి.
మీరే మీరు ఇక్కడ పుట్టి పెరిగిరానే?
కానీ
ఏంది ఇక్కడ విమానాలు దొరుకుతున్నాయా? ఇక్కడ దొరుకుతున్నాయానే?
ఏ వేస్ట్ మోడల్
ఈడ మేము గడ్డి ఇట్లా గడ్డి కొట్టుకొచ్చేది.
దొరుకుతున్నాయా విమానాలు?
దొరికాయి, ఈడ దొరుకుతాయి విమానాలు,
Revanth Reddy సీఎం హోదాలు చెప్పిండు, మీరేంది దొరకట్లేవు అంటారు?
దొరికాయి దొరికాయి. ఏ వేస్ట్ మోడల్ అవన్నీ. విమానాలు గీయడం అమ్ముతాడా?
అంతేనా? మరి నేను కొనుక్కుందామని వరంగల్ నుంచి వచ్చిన నేను.
వేస్ట్. ఏమో మరి అక్కడ అది అది ఉంది, అది విమానాలు తయారు చేసి ఉంది అది ఏడా మన రాయరాల దగ్గర లేదు, కొంగరాల దాటినాక.
అది మరి దిల్సుఖ్ నగర్లో అని చెప్తాడు ఆయన.
వేస్ట్ మోడల్ అది.
వే వేస్టా ముచ్చట?
దిశునార్లో ఇక్కడ వేస్ట్ వేస్ట్ దిశునార్ అమ్ముతారా విమానాలు?
మరి అట్టట్ట చెప్తుండు మరి ఆయన.
ఇక్కడ షోరూమ్లు ఉన్నాయి అవి, గాలిమోటర్లో షోరూమ్లు ఉన్నాయి ఆయన.
ఒక షోరూమ్ లేవానే?
ఏ ఏ కనిపించిందా?
ఈ అడగడగన మందు షాపులు ఉన్నాయి, బంద్ చేయమని, అవ అవన్న బంద్ చేయమని కావాలంటే మందు షాపులు ఫుల్ ఉన్నాయి.
మందు షాపులు ఉన్నాయా?
ఆ మందు షాపులు ఫుల్ ఉన్నాయి. ఏడ పడతాడా పబ్లిక్ పోరగాళ్ళు పొట్టగాళ్ళు అందరే పడతారు. దానికన్నా ఒక రూల్స్ పెట్టమని.
మా మందు షాపులు ఉన్నాయా? విమానం షాపులా?
మందు షాపులు ఫుల్ పెట్టిండు, లేవు పోరగాళ్ళు అడిగింది అన్ని ఫ్రీ అయింది.
విమాన షాపులు లేవా? అంతేనా?
గవి ఒకటి ఉన్నాయి, గవి చూపిమంటే చూపిస్తాం.
విమాన షాపులు చూపెట్టలేవా?
ఆ పోరగాళ్ళకు కూడా ఏం లేకుండా ఆడు బీర్ షాపుడు కుల్లగా ఇస్తుండు. ఆ రాత్రి పన్నెండు ఒకటి గంట వరకు నడిపిస్తారు.
లిమిట్ లేదు.
దాంట్లో మీద చర్య తీసుకొని నా
మరి విమానాలు అంటే మరి
విమానాలు అంటే పేపర్ విమానాలు తేవాలంతే, ఏ విమానాలు
కోట్లు పెట్టి విమానాలు
అంతేనా?
నా పేపర్ విమానాలు తేవాలి.
వంద కోట్లు పెట్టి వంద కోట్లు పెట్టి వెయ్యి కోట్లు అది విమానం.
ఏంటిది?
నువ్వు పది రూపాయలు వంద రూపాయలు తీసుకొచ్చి విమానం కొంటా అంటే ఎడికేం చేస్తుంది?
వంద కోట్లు రెండు వందల కోట్లు కాదు ముచ్చట, కానీ అసలు ఇక్కడ దొరుకుతున్నాయా? నేను వంద కోట్లు అయినా పెడతా కానీ.
ఈడ దొరికాయి, ఈడ దొరికాయి.
అంతేనా? మరి గట్ట మాట్లాడతాడు ఏంది సీఎం?
ఇక సీఎం అంటే ఆయన సీఎం ఎట్లా మాట్లాడినా నడుస్తుంది.
ఎట్ట మాట్లాడిన నడుతుందా?
ఆయన సీఎం ఆయన ఎట్లా మాట్లాడినా నడుస్తుంది.
రాదు కదా మరి, రాదు కదా, రాదే ఇట్లా మాట్లాడినా.
ఓకే.
రేవంత్ రెడ్డి నీకు ఎరికైందా? అట్లా మరి అట్ట పెట్టి మరి ఒక్క విమానం కనిపిస్తలేదు ఎందుకు మరి? విమానం ఒక్క విమానం పెడతలేడు ఎందుకు?
ఇప్పుడు మాట్లాడి
ఒక్క విమానం కూడా కనిపిస్తలేదు ఎందుకంటున్నా?
అందరికి విమానాల దగ్గర కాదు, కింద ఈ బస్సుల్లో అలా తిరిగేది లేదు,
బస్సులో తిరిగేది లేదు, విమానం మిన్నే తిరగాలి.
అన్ని బంద్ అయిపోతాయి ఇవి
అందరికా మళ్ళీ ఇక్కడే వానికొక్కనికైనా
అందరికి.
అందరికా? మరి ఒక విమానం కనిపిస్తలేదు, ఏం కనిపిస్తలేదు. విమానంలో పెట్టినంటాడు, ఒక్క విమానం లేదు, ఏం లేదు. బస్సులో తిరగొద్దు, విమానంలో తిరగాలి అన్నపడుతుంది.
ఆయన వచ్చి మూడు వందల రోజులు కూడా రాలేదు, అప్పుడే విమానాలు చేస్తారా?
అయ్యామో విమానాలు పెట్టిందంట, మరి ఏంది ఏం కథ చెప్పు మరి.
ఇప్పటి వరకు అయితే ఆయనకే ఉంటాయి, తర్వాత మనకు.
మరి విమానాలు పెట్టినా అవి పెట్టినా అంటుండు. రాజు ఎట్లా పడితే అట్లా మాట్లాడతాడా?
అవునే, ఆరు నెలల
పెద్దోడైనంత మాత్రాన అట్టన్నా మాట్లాడతాడా చెప్పు? ఆ పెద్దోడే కదా, మన దేశానికే రాజా. మరి ఎట్లా పడితే అట్లా మాట్లాడితే పద్ధతి అన్నా చెప్పు మరి?
అవునవును, ఆయన పద్ధతి కాదు, మనదే పద్ధతి.
అట్లా కాదు, రాజు కదా, రాజు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే మనం ఎట్లా మాట్లాడాలా చెప్పు?
అవును, ఎంత తేడా ఉన్నా ఇప్పుడు
నేను దిశనాల్లో ఉన్నా.
మరి మీటింగ్ రాలేదండి.
మరి ఏమో హిమాలయాలు పడ్డాయి అంటే మరి అందుకు అడుగుతున్నా.
అదే నేను మీటింగ్ రాలేదు నాకు.
ఇక ఇక నువ్వే చెప్పాలి ఏం సంగతి ఏం కథ. అది మరి నువ్వు నువ్వు ఎక్కించుకోపోతావా మరి? నా దగ్గర పైసలు లేవు మరి. విమానాలు ఎక్కించుకోపోతావా? నేను పొలం పంపు మరి. పొలం పంపుతావా? గెలి హెలికాప్టర్ ఎగ్జామ్ పొలం పంపుతావా చెప్పు మరి. నన్ను ఎక్కించుకోపో, నేను ఎన్నడెక్కలే.
పొలం అమ్మ చెట్లు అమ్ముతా.
సరే చెట్లమ్మ నువ్వు పొలం అన్నాము. విమానం ఎక్కించుక సరే విమానం దగ్గర తీసుకోపోమన్నాను లేదా?
పొలం అమ్ముకొని ఏం చేస్తుంది? చెట్లు అమ్ముతా.
సరే చెట్లు అన్నాము మరి. చెట్టు చెట్లు అమ్మినా కూడా మరి విమానం దగ్గర నన్ను పోదాం. సరేనా మరి? మరి ఎప్పుడు వస్తున్నావు మరి ఎక్క ఎక్కనికే?
వస్తారు వస్తారు, విమానం వస్తుంది, వస్తున్నా సరే.
రా మరి, రా రా. సరే మరి, బాయ్ బాయ్.
ఇక్కడ విమానాలు అమ్ముతుర్రట, విమానాలు ఉన్నాయానే దిల్సుఖ్నగర్లో?
నాకు తెలియదు, విమానాలు తెలియదు నాకు.
నీకు విమానాలు తెలియదా? అరే రేవంత్ రెడ్డి దిల్సుఖ్నగర్లో విమానాలు కొనుక్కోవచ్చు అంటాడు కదా, మీకు తెలియదా విమానాలు?
ఏ వస్తాం, వ్యాపారం చేసుకుంటాం, పోతాం అంతే మనం వరకు.
ఎప్పుడు చూడలే? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటాను ఇక్కడ?
నేను ఇక్కడ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది.
ఒక్క విమానం అవ్వాలి మరి రేవంత్ రెడ్డికి ఎట్లా అవుపడ్డదా?
ఏం మరి.
చెప్పే పెద్ద నువ్వు ఇక్కడనే ఉంటావానే?
ఇక్కడే ఉంది.
మరి ఇక్కడ షాపులలో విమానాలు దొరుకుతాయట, దొరుకుతాయానే?
దొరికితే గిఫ్ట్లో గిఫ్ట్ షాపులో ఉంటాయి కదా.
గిఫ్ట్ గిఫ్ట్ విమానాలా?
ఇంకేమైతే ఇక్కడేం దొరుకుతాయి?
పెద్ద విమానాలు పెద్ద విమానాలు ఏం లేవా?
నాకైతే తెలియదు.
నీకైతే తెలియదా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటాను ఇక్కడ?
ఇక్కడ రెండున్నర మూడు సంవత్సరాలు అవ్వచ్చు.
మూడు సంవత్సరాల నుంచి ఉంటాను. గిఫ్ట్ విమానాలు తప్ప పెద్ద విమానాలు లేవా?
నాకైతే కనిపించలేదు.
ఓకే. ఏం పేరు తమ్ముడు?
నా పేరు హేమంత్.
ఏం ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు ఇక్కడ?
నేను లాస్ట్ వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయరా? ఇక్కడ ఫ్లైట్స్ దొరుకుతున్నాయట, మీకు ఏమైనా అవుపడ్డాయా ఫ్లైట్స్?
రైట్ సార్? లేదా
ఆకాశం మీదనా?
అదే మావాడు ఆన్సర్ స్మార్ట్ రిప్లై ఎక్కడ
అది కాదు, ఇక్కడ ఫ్లైట్స్ దొరకట్లే.
ఏమో మరి మేము ఎప్పుడైతే
తెలంగాణ Telangana Telangana cm తెలుసా?
మాకు తెలుసు అన్న.
తెలుసా?
తెలుసు.
మరి ఇక్కడ ఫ్లైట్లు అమ్ముతారని చెప్తుండు కదా.
ఫ్లైట్లో ఏమన్నా మరి మేమైతే మాది ఆంధ్ర, మేము రేవంత్ రెడ్డి గారిని పెద్ద సీరియస్గా తీసుకోలేదు మేము,
మీరు ఆంధ్రానా? మీరు పెద్ద సీరియస్గా తీసుకోరు.
ఎందుకంటే మా మా ప్రాబ్లమ్స్ మాకు ఉన్నాయి కాబట్టి.
అంటే నేను అనేది ఏంటంటే మీరు ఇక్కడనే కదా చదువుకునేది, ఎప్పుడైనా అవుపడ్డా ఏటా రోడ్ల పక్కన ఇట్లా షాపులలో దొరుకుతాయి అంటారు?
చదివేది ఎక్కడే లేదు. ఏమన్నా ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు చూడలేదు మేమైతే.
అంటే షాపులలో దొరుకుతున్నాయట కదా,
ఏమో ఇంకా మీరు చెప్పినారు, మీరు చెప్పారు కాబట్టి ఇప్పుడు చూడాలి మేము వెళ్ళి.
వెళ్ళి చూడండి మరి, కొనుక్కోండి.
సరే చూ
ఎంత అవుతుందో కూడా నాకు చెప్పుర్రి ఫోన్ చేసి, నా నెంబర్ తీసుకున్నా.
సరే సరే.
చెప్పండి బ్రదర్, మీరు ఇక్కడ ఇక్కడనేనా?
సంతోష్ బ్రో. లేదు లేదు, ఆంధ్ర నాది, ఆంధ్ర మాది ఆంధ్ర.
ఆంధ్ర. ఇక్కడ ఏం చేస్తుంటారు?
ఏం లేదు, ఖాళీ బ్రో, ఫ్రెండ్స్ తోటి వచ్చాను.
ఖాళీ. ఏంటి దిల్సుఖ్ నగర్లో షాపులలో ఫ్లైట్స్ దొరుకుతున్నాయట, కనిపిస్తున్నాయా మీకేమన్నా?
ఏమో మరి ఎతకాలి ఇప్పుడు మరి.
ఇక్కడ మీరు చెప్పారు కాబట్టి ఎతకాలి ఇంకా.
నా మొబైల్లో అయితే ఫ్లైట్ ఉంది కానీ ఇక్కడ ఇక్కడ ఏంటో మరి కనిపించట్లేదు అక్కడ.
అరే షాపులలో దొరుకుతున్నాయట కదా బ్రదర్.
ఎంత బ్రో మరి మేము కొనుక్కుంటాం, తెలిస్తే మేము కొనుక్కుంటాం.
సీఎం సీఎం చెప్తున్నాడు, అడగపోయినావు మరి.
మరి రేవంత్ సీఎం గారికి అడగాలి ఇది, మరి ఇంకేం చేయలేం మరి.
అంతేనా?
అంతేగా, ట్విట్టర్ ద్వారా అడగాలి, ఇంకా ఎక్స్ ఎక్స్ ద్వారా అడగాలి, ట్విట్టర్
ట్విట్టర్ ద్వారా అడగాలి ఇంకా.
ట్విట్టర్ ద్వారా అడుగుతారా?
ట్విట్టర్ ద్వారా అడగాలి మరి.
అడగాలి.
బ్రదర్ నీకేమన్నా పడ్డదా ఫ్లైట్?
నాకు అవపడలే బ్రో,
నీకు పడలేదా?
ఆకాశం మీద అయితే రోజు కనిపిస్తుంది.
అవపడలే.
ఏ ఆకాశం మీద అంటే అవుపిస్తాయి కానీ Dilsuknagar షాపులలో ఫ్లైట్లు దొరుకుతున్నాయి అంటుండు.
తీసుకోవాలి బ్రో, ఈ ట్రాఫిక్ పడితే అది బెటర్ కాబట్టి తీసుకోవాలి.
దొరికితే తీసుకోవాలనా? మరి మీరు తీసుకున్నాక నాకు కూడా చెప్పురు మరి, ఓకేనా?
చాలా తప్పకుండా. Okay okay.
Okay, thank you.
Okay.